సిస్టర్, దైవ బిడ్డలారా, దేవుని మాటలు వింటున్నటువంటి దైవ బిడ్డలారా, ఎన్నాళ్ళైంది నీవు కాపరిని కలుసుకుని? ఎన్నాళ్ళైంది నీవు ఆ దేవ దేవుని యొక్క స్వరము విని? ఎన్నాళ్ళైంది ఆ మందలో చేరి? చాలా మంది దైవ మందిరానికి రావట్లేదండి. చాలా మంది ఒకప్పుడు బాప్తీసం తీసుకొని రక్షింపబడిన దైవ బిడ్డలు, ఒకప్పుడు దేవుని యొక్క శరీరము రక్తములో పాలుపంపును పొందిన బిడ్డలు ఈనాడు వెనుదిరిగిపోతున్నారు. కాపరిగా ఉన్నటువంటి దైవ సేవకులకి ఎంత వేదన తెలుసా నువ్వు తప్పిపోతే? కాపరిగా ఉంటున్నటువంటి దైవ సేవకులు, దేవుని యొక్క ప్రతినిధులకు ఎంత వేదన తెలుసా? కన్నీరు కారుస్తున్నారు నీకోసం, కన్నీరు కారుస్తున్నారు, వేదన చెందుతున్నారు. నువ్వు రాకపోవా, దేవుని యొక్క స్వరము నీకు వినబడకుండా పోదా అని. మరి ఈ మాటలు వింటున్నటువంటి దైవ బిడ్డలారా, మనము ఏ పాపము చేత దేవునికి దూరం అయ్యాము, ఏ పాపము చేత మన కాపరికి దూరం అయ్యామేమో, ఏ పాపము చేత మన కాపరి స్వరము వినకుండా ప్రక్కకు పోయావేమో, అది దొంగతనమా, వ్యభిచారమా, లేకుంటే ఇంకా చూడకూడని సినిమాలా, లేకుంటే ఇంకా ఇతర కార్యక్రమాల, అది ఏవో నిన్ను దూరం చేశాయి, దూరం చేశాయి. అయితే నాట నుండి నీవు దేవుని మందిరాన్ని వదులుకొని ప్రక్కకు పోయిన నాట నుండి నీ కాపరి అయిన యేసయ్య నీ కోసం వేచి ఉన్నాడు. ఏ రోజైనా నా కుమార్తె నా కంటికి కనబడకుండా పోదా? నా కుమార్తెను నా భుజాల మీద నేను వేసుకోకుండా పోతానా? నా కుమార్తెను నేను బాగు చేయకుండా పోతానా? నా కుమార్తె మరలా నన్ను గుర్తెరగకపోదా అన్న ఆ వేదన ఈనాడు యేసయ్యకు. మరి రాగలవా దేవుని సన్నిధికి? రాగలవా దైవ సన్నిధికి? నువ్వు రాగలగలిగితే అలనాడు ఆ గొర్రెల కాపరి ఆ ఒక్క గొర్రెను ఎలాగైతే పరామర్శించి తన దొడ్డిలో చేర్చుకున్నాడో, నా యేసయ్య నిన్ను కూడా పరామర్శించి ఆయన సంఘములో చేర్చుకుంటాడు.